అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. హైదరాబాద్లా నాలాల మీద, మోరీల మీద, చెరువుల్లా, అసైన్మెంట్ జాగల్లా ఇల్లీగల్గా ఇండ్లు బిల్డింగులు కట్టినోళ్ళ తాట తీసేటందుకు సర్కారు disaster response and assets monitoring protection Hydra అని కొత్తగా పెట్టిండ్రు. మంచిదే, అక్రమ కట్టడాలన్నీ కూలుస్తుండ్రు, షెబాష్. కానీ పని కట్టుకొని ప్రతిపక్షం లీడర్లు అని పేరున్నోళ్ళ మీదకే బుల్డోజర్లతోటి పోతుండ్రు. పక్క పొంటే ఉన్న కాంగ్రెస్ లీడర్ల జోలికి ఎందుకు పోతలేరో ఆ సీక్రెట్ ఏందో జర చెప్తారా అని అడుగుతుండ్రు నెటిజన్లు. కొత్తగా పెట్టిన హైడ్రా వాళ్ళు బుల్డోజర్లతోటి అక్రమ కట్టడాల మీదకి పోయి తుక్కు తుక్కు చేస్తుర్రు, మంచిదే. కానీ గులాబీ లీడర్లన్న ముద్రున్నోళ్ళ ఇండ్ల మీదకి బుల్డోజర్లతోటి పోయినంత స్పీడుగా కాంగ్రెస్ వాళ్ళ ఇండ్ల మీదకి ఎందుకు పోతలేరు? అయినోళ్ళ కాకుల్లా కానోళ్ళ కంచాల్లా అన్నట్టు మూడు రంగుల జెండా పార్టీలుంటే పుణ్యాత్ములు, కాటన్ సీడ్లు. అదే ప్రతిపక్షంలో ఉంటే పాపం చేసినోళ్ళ. మూడు రంగుల తీర్థం తాగినోళ్ళు తప్పు చేసినా ఒప్పే, కానీ ప్రతిపక్షంలో ఉన్నోళ్ళది సక్రమంగా కట్టుకున్నా ఒప్పున్నా కూడా తప్పే అవుతున్నది అన్నట్టు. ఇక ఎంత మంచి రూల్ పెట్టుకొని పనిచేస్తున్నది ఈ సర్కారు. హైడ్రా వాళ్లకు ప్రతిపక్షం లీడర్ల కట్టడాలు కనిపించినంత క్లారిటీగా కాంగ్రెస్ లీడర్ల కట్టడాలు ఎందుకు కనిపిస్తలేవు? ఏమన్నా కలర్ బ్లైండ్నెస్ ఉన్నదా? కళ్ళకు కలకొచ్చిందా? బఫర్ జోన్లలో అధికార పార్టీ లీడర్ల ఇండ్లు ఎంతమంది లేవు? మంత్రులవి కూడా ఉన్నాయి కదా. పొంగులేటి, గుత్తా సుఖేందర్ రెడ్డి, వివేక్ అసొంటి లీడర్ల కట్టడాలు కూడా ఉన్నాయి కదా. మరి వాటి జోలికి ఎందుకు పోతలేరు కదా? రూల్ అన్నప్పుడు రూల్ అందరికీ సమానం ఉండాలి కదా. ప్రతిపక్షం వాళ్ళ మీద బలంగా పనిచేసి అధికార పార్టీ మీద అసలు రూల్స్ పనే చేయకపోవడాన్ని ఏమంటారో హైడ్రా వాళ్ళే చెప్పాలి. మూడు రంగుల జెండా పార్టీలుండుడే సక్రమ కట్టడం అనేటందుకు సర్టిఫికెట్ అంటే చెప్పుండ్రి. పబ్లిక్ అంతా అదే పని చేస్తారని మండిపడుతుండ్రు సర్కార్ తీరు చూసినోళ్ళు.